ఏ రోజైతే దేవుని ప్రత్యక్షత అతనికి వచ్చిందో ఆ రోజు దేవుడు కోరుకున్నాడు. ఏమని కోరుకున్నాడో తెలుసండి? ఇతడు యథార్థవంతమైన సేవ చేయగలుగుతాడని దేవుడు ఆ వ్యక్తిని పిలుచుకున్నాడు. ప్రియులారా, దేవునికి మహిమ కలుగును గాక. నువ్వెలా పిలువబడ్డావో తెలుసా? ఏ రోజైతే దేవుడు నిన్ను చూశాడో, తల్లి గర్భములో పిండముగా రూపించాడో, అప్పటి నుంచి దేవునికి నీ మీద మనస్సుంది. కానీ కొంతకాలము ఈ యొక్క లోకములో ఏమి జరుగుతుందో, ఏది పాపమో, ఏది చెడో, ఏది మంచో, ఏది మంచి కాదో తెలియాలని కొంతకాలం నిన్ను వదిలేశాడు. ప్రియులారా, తెలుసుకున్నావు. తెలుసుకున్న తర్వాత రెండవ పర్యాయం ప్రభువు నీ దగ్గరకు వచ్చి నువ్వు నన్ను సేవ చేయాలని పిలిచాడు. అంటే పాపం యొక్క లోతును తెలుసుకున్నావు, అక్రమం యొక్క, అన్యాయము యొక్క దాని యొక్క బరువెంతో లోకములో తెలుసుకునేలాగా దేవుడు నిన్ను చేశాడు. చేసిన తర్వాతే సేవకు పిలిచాడు. ప్రియులారా, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ బాటిల్ ఎంత బరువు ఉంటుందంటే దీంట్లో నీళ్లు పోస్తే తెలుస్తుంది, కానీ పోయకుండా దీని బరువు మనకు తెలియదు. ఈరోజు ఆ పాపము, లోకములో ఉన్నటువంటి అన్యాయము, అక్రమము, అవినీతి, ఇవన్నిటినీ నువ్వు అనుభవించేలాగా చేశాడు. ఎందుకంటే దాని బరువు, దాని లోతు, దాని ఎత్తు ఎంతో నువ్వు తెలుసుకున్నావు. తెలుసుకునేలాగా చేసి అన్నీ అనుభవించిన తర్వాత ప్రభు వచ్చి అప్పుడయ్యా నీవు నా సేవ చేయాలని పిలిస్తే, ఇదిగో ఆ బరువుని విడిచిపెట్టి, ఆ పాపాన్ని విడిచిపెట్టి, అపవిత్రతను విడిచిపెట్టి ప్రభు దగ్గరకు నువ్వు వచ్చావు. ఇప్పుడు కాదండి, తల్లి గర్భములోనే నీ యథార్థతను దేవుడు చూశాడు. తల్లి గర్భములోనే నీ ప్రవర్తన దేవుడు చూశాడు. నీ యొక్క ఆలోచన విధానాన్ని దేవుడు చూశాడు. కాబట్టి అప్పటి నుంచి నిన్ను వెంటాడుతూనే ఉన్నాడు.